కొడుకునిస్తాను కొడుకునిస్తాను, నీ సంతానాన్ని ఆశీర్వదిస్తాను, అట్లా చేస్తాను ఇట్లా చేస్తానని అప్పుడు ఆశ పెట్టి పాతికేళ్ల నిరీక్షణ ఎదురు చూసి ఎదురు చూసి కళ్ళు కాయలు కాసినాయి. ఎప్పుడో చెప్పి ఎప్పుడో ఇచ్చావు, ఏదో ఇచ్చావులే అని అల్లారుముద్దుగా పెంచి అంతటా అని చేస్తే ఇప్పుడు తీసుకొచ్చి చంపేసి తగలేసి అంటావేంటి? దహన బలిగా అర్పించమంటావేంటి? ఇంకొకటి ఏదన్నా అడుగు దేవా, తప్పకుండా చేస్తా, ఇది మాత్రం నేను చెయ్యను. అవసరమైతే నా ప్రాణం అడుగు, తీసుకో, కానీ నా బిడ్డను మాత్రం నా చేతులతో ఆ పని నేను చెయ్యను అనలా అనలా. ఎందుకు తెలుసా? అబ్రహాంకు ఒక్కటి తెలుసు. ఏంటి అంటే, ఒక మోడు పూర్తిగా ఎండిపోయిన ఒక మోడు చిగురు పెట్టడానికి ఏమాత్రం అవకాశం లేని పూర్తిగా ఎండిపోయి కాలిపోయిన ఒక మోడు ఎలాంటిదో నేను నా భార్య మా బ్రతుకులు అలాంటి అలాంటి మా బ్రతుకులకు అసలు ఎండిపోయి ఏమాత్రం అవకాశం లేనటువంటి మోడుకి చిగురు పుట్టించింది ఆయన. స్తోత్రం. ఆ చిగురిని తనే అడిగాడు. ఓకే, ఒకవేళ ఆ చిగురిని తను తీసుకుంటే అసలు లేని మోడుకి పుట్టించింది ఆయన కదా. పుట్టించిన వాడు ఒకవేళ తీసుకుంటే తీసుకున్నవాడు తిరిగి మళ్ళా నాకు ఇవ్వడానికి సమర్థుడో సమర్థుడో. నేను నమ్ముతున్నా, నాకు తెలుసా సంగతి. కాబట్టి నేనెందుకు సందేహించాలి? ఆయన ఏదడిగినా ఆయన ఒక మాట అన్నాడు, నీవు ప్రేమించు ఇస్సాకునన్నాడు. ఓహో, నేను ఎక్కువగా డిపెండ్ అయిపోయానేమో వీడి మీద, ఎక్కువ మమకారం మేము చేసుకున్నానేమో, ఏ కారణమో అసలు తెలియదు. మొత్తానికైతే నన్ను నీవు ప్రేమించు దాన్ని తెచ్చి బలిపీఠం మీద పెట్టేయమన్నాడు. I'm ready. దేవా, నీకన్నా నాకు ఎక్కువ ప్రేమ కలిగింది ఏది లేదయ్యా. దేవా, నీకన్నా నేను ఇంకెవరినయ్యా ప్రేమించేది? అసంభవం. కట్టుకున్నదైనా, కన్న బిడ్డైనా, చుట్టాలైనా, బంధువులైనా, ఎవరైనా, ఆఖరికి నా ప్రాణమైనా నా ప్రాణమైనా నేను ప్రేమించను దేవా. అసలు ప్రేమించనంటే కుటుంబాన్ని అందరినీ ప్రేమించనని కాదు, నీకంటే ఎక్కువగా. కాబట్టి నాకు ఎవరైనా నీ తర్వాతే, అది ఇక్కడ మెయిన్.